పసుపు బోర్డు తీసుకొచ్చిన ఘనత నాదే. ఏళ్ల పాటు పసుపు రైతులు చేస్తున్న పోరాటానికి ఫలితంగా ఆ కలను సాకారం చేసింది మా బీజేపీ సర్కారే అంటున్నారు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. గత ఎన్నికల్లో తనకు పట్టం కట్టిన పసుపు రైతులే ఈ ఎన్నికల్లో కూడా తిరిగి తనకి పట్టం కడతారన్న ఆశాభావంతో ఆయనున్నారు. రండి మరి లోకల్ ఎంపీతో కూడా మాట్లాడదాం. మరి ఆయన సాధించిన ఈ ఘనత గురించి ప్రజలేమనుకుంటున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. Is right now ఈ రోజు నాతో పాటు బుల్లెట్ రైడ్ లో జాయిన్ అవుతున్నారు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. నమస్తే అరవింద్ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి, బాగున్నాను.
నా మొదటి ప్రశ్న చాలా సూటి ప్రశ్న. మీరు నిజామాబాద్ ఎంపీగా గెలవడానికి ఒకే ఒక్క కారణం పసుపు రైతులు అంటే మీరు ఒప్పుకుంటారా? అది కూడా ఒక కారణం అనుకుంటున్నారా?
చూడండి, పసుపు ఉద్యమాన్ని, రైతుల్ని నేను రాజకీయంతో ముడిపెట్టాను. వాళ్ళు 35 సంవత్సరాల నుంచి కొట్లాడి వాళ్ళని ఎవ్వరు పట్టించుకోక, ఏ ప్రభుత్వాలు పట్టించుకోక, బంగారం లాంటి ధరలున్న పసుపుని మొత్తం ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకోవాలా. అదే రకంగా పసుపుకి ఒకప్పుడు ధర వస్తుందని కామ్గా ఉండిపోయినరు గవర్నమెంట్లు పట్టించుకోక. ఎక్స్పోర్ట్ చేయడానికి లాజిస్టిక్ సపోర్టు, ఎక్స్పోర్ట్ ప్రమోషన్కి ఏం యాక్టివిటీ చేయాలో చేయకుండా, పసుపు స్పైసెస్ బోర్డులో ఉండే స్పైసెస్ బోర్డు వాడు ఇక్కడ పట్టించుకోకుండా, ఇక్కడ గెలిచిన పొలిటీషియన్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్లు కానీ స్పైసెస్ బోర్డుతో కోఆర్డినేట్ చేసుకోకుండా నెగ్లిజెన్స్కి గురైంది పసుపు.
మీరు అన్నారు నేను పసుపు ఇష్యూని పసుపు రైతుల్ని రాజకీయాలతో ముడిపెట్టినాను, కానీ ఇది ఒక రాజకీయ అంశం అని మీరు ఒప్పుకోవాలి. మీ గెలుపోటముల్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ అయింది కదా మొన్న elections లో.
Any social concern is political.
Okay sir, ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి మిమ్మల్ని. మనం బుల్లెట్ మీద వెళ్తూ మాట్లాడుకుందామా మరి?
మరి ఈ క్వశ్చన్ మీద ఎండ్ చేయే ముందు మీ TV9 చెప్తా ఉన్నా, నెక్స్ట్ ఇయర్ 20,000 దాటుతుంది పసుపు రేటు.
Hope so. చాలా మంచిది రైతులకి చాలా.
ఓన్లీ థింగ్ వాళ్ళకి ఏం కావాలంటే పని చేసేవాడు కావాలా.
బోర్డు వచ్చే టైంకి అంటే బోర్డు వచ్చేసేసరికి ఇక్కడ విస్తీర్ణం బాగా తగ్గింది అనేది మనం ఒప్పుకోవాల్సిన విషయం. ఈవెన్ రైతులు కూడా చెప్తున్నారు సాగు బాగా తగ్గించేసామని. సో విస్తీర్ణం విస్తీర్ణం పెంచడానికి, సాగు పెంచడానికి ఎలాంటి ఐడియాస్ తో ముందుకు రాబోతున్నారు?
అది తెలంగాణలో అయింది. విస్తీర్ణత తెలంగాణలో తగ్గిందండి, యావత్ భారతదేశంలో పసుపు విస్తీర్ణత పెరిగింది. తెలంగాణలో తగ్గడానికి కారణము లేబర్ కాస్ట్ ఎక్కువ, మహారాష్ట్ర కంపేర్ చేస్తే 3 టైమ్స్ ఎక్కువ లేబర్ కాస్ట్ ఇక్కడ. న్యాచురల్ ఫర్టిలైజర్ కాస్ట్ ఎక్కువ. మహారాష్ట్రలో 3000 రూపాయలకి పసుపు సాగు అవుద్ది క్వింటాల్కి, అంటే సుమారు 60 నుంచి 70 వేల పెట్టుబడి ఉంటుంది ఎకరాకి. అదే తెలంగాణలో 1,15,000 1,20,000 దాకా పెట్టుబడి అవుద్ది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర కంటే కూడా మహారాష్ట్ర రైతులు ఎందుకు ఎక్కువ లాభాలు చూస్తున్నారు పసుపు విషయంలో? ఏంటి డిఫరెన్స్ ఏంటంటారు?
వాళ్ళ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ 3000 రూపీసే క్వింటాల్కి, మనది అబౌవ్ 5000.
ఓకే. ఓకే.